మరి దైవ గ్రంథంలో నుంచి ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం మరొకసారి నేను చదువుతాను. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలీలకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. దేవుడు ఈ వాక్యాన్ని మన కొరకై దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకున్నాం. ఈ చదువుకున్నటువంటి వచన భాగంలో ఎజ్రా యొక్క తీర్మానం, ఎజ్రా యొక్క నిర్ణయం మనకు కనబడుతుంది. చాలాసార్లు కొత్త సంవత్సరంలోనికి ప్రవేశిస్తే చాలామంది ఏం చేస్తారు, కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. సరే, గడిచిన సంవత్సరం అంతే అయిపోయింది, ఈ సంవత్సరమైనా ఇట్లా బాగుండాలా, ఈ సంవత్సరం ఒకవేళ తాగే వాళ్ళు అనుకో, ఇంక అయిపోయింది, ఈ 31తోనే క్లోజు, ఈ 1వ తేదీ నుంచి తాగకుండా బాగుండాలా అని ఒక నిర్ణయం తీసుకుంటారు. ఇట్లా రకరకాల తీర్మానాలు, రకరకాల నిర్ణయాలు మనుషులు తీసుకోవడం మనం చూస్తుంటాం. మనం కూడా కొన్నిసార్లు పోయిన సంవత్సరం అయిపోయింది, ఈ సంవత్సరం అన్నా ఇట్లుండాలా ఇట్లుండాలని కొన్ని తీర్మానాలు, కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాం. అయితే మన నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయో మనకు ఎరుగుదుమే మనము. కానీ ఈ సమయంలో ఎజ్రా యొక్క తీర్మానం, ఎజ్రా యొక్క నిర్ణయం మనకు వాక్యంలో స్పష్టంగా వ్రాయబడింది. ఎజ్రా యొక్క నిర్ణయము, తీర్మానం ఏమిటంట, యెహోవా గ్రంథాన్ని, ఆడ రాయబడిన మాట, యెహోవా ధర్మశాస్త్రాన్ని పరిశోధించాలి, అది మొదటిది. రెండోది, దాని చొప్పున నడుచుకోవాలి. మూడోది, దాని కట్టడలను విధులను ప్రజలకు నేర్పించాలి. ఇది తన యొక్క నిర్ణయం. ఆ నిర్ణయం కూడక ఏదో ఆషామాషిగా తీసుకునేది కాదు. అనుకూలం ఉంటే చేద్దాం, అనుకూలత లేకుంటే లేదు అని కాదు, కానీ దృఢ నిశ్చయము చేసుకొనెను అని స్పష్టంగా లేఖనంలో మనం చదువుతాం. ఈ ఎజ్రాను గురించి ఈ విషయాలు ఆలోచించేదానికంటే ముందు ఈయనను గురించి 7వ అధ్యాయం 6వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది చూడండి. ఈ ఎజ్రా ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి అని రాయబడింది. ఎజ్రా ఏ విషయంలో ప్రవీణుడంట?
మోషే యొక్క ధర్మశాస్త్రమందు, యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత కలిగిన వాడు. అంటే దేవుని ధర్మశాస్త్రం విషయంలో, దేవుని వాక్యం విషయంలో ఆయన ప్రవీణుడు అని లేఖనం వాక్యం చెప్తుంది. దైవ గ్రంథాన్ని మనం చదివినట్లయితే సమూయేలు రెండవ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. అబ్షాలోముతో చెప్పే మాట ఏంటంటే, అయ్యా, నీ తండ్రి అయినటువంటి దావీదు సామాన్యుడు కాదు. దావీదు ఏ విషయంలో ప్రవీణుడంట? దావీదు యుద్ధమందు ప్రవీణుడు. యుద్ధం చేసే విషయంలో దావీదు ప్రవీణత కలిగిన వాడు అని సాక్ష్యం చెప్పినారు. దైవ గ్రంథం అదే దినవృత్తాంతాల గ్రంథంలో లేదా సమూయేలు గ్రంథంలో చదివితే కొంతమందిని గురించి వాక్యంలో చదువుతాం. వారు యెహోవాకు గానం చేయడంలో, పాడడంలో ప్రవీణులంట. గానం చేయటంలో ప్రవీణులు అని. ఇంకొంతమందిని గురించి వ్రాయబడింది, ఆయా పనులు చేయటంలో వారు ప్రవీణత కలిగిన వారు అని లేఖనంలో కనబడుతుంది. ఈ విధంగా ఆయా కార్యాల విషయంలో ప్రవీణత కలిగిన వారు కొంతమంది కనబడతారు. అపోస్తల కార్యాల గ్రంథం 7వ అధ్యాయంలో దేవుని సేవకుడైన ఇశ్రాయేలీయుల నాయకుడైన మోషేను గురించి కూడా వాక్యం ఒక మాట తెలియజేస్తుంది. అపోస్తల కార్యాల గ్రంథం 7వ అధ్యాయం 22వ వచనం చూడండి. మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ఏమై ఉన్నాడంట? మాటల యందు కార్యాల యందు మోషే ప్రవీణుడై ఉండెను అనుంది. ఇదే అపోస్తల కార్యాల గ్రంథం 18వ అధ్యాయంలో మనం అపోల్లోను గురించి ఒక మాట చదువుతాం. అపోల్లోను గురించి 18 అపోస్తల కార్యాలు 24 వచనంలో, అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును లేఖనముల యందు ఏమైనాడంటైనా లేఖనముల యందు ప్రవీణుడై ఉండెను అని ఉంది. ఎజ్రాను గురించి కూడా దేవుని వాక్యం తెలియజేసే సంగతి ఏమిటి అంటే, ఎజ్రా దేవుని వాక్యమందు ప్రవీణత కలిగినటువంటి వాడు. ఊరికనే దేవుని వాక్యమందు ఆయనకు ప్రవీణత వచ్చిందా? ఊరికనే దేవుని వాక్యం విషయంలో తాను ప్రవీణత సాధించగలిగినాడా అంటే కాదు. తాను యెహోవా ధర్మశాస్త్రం విషయంలో ప్రవీణుడు కావడానికి ఒక కారణం ఏమిటంటే, 7వ అధ్యాయం 10వ వచనంలో వ్రాయబడింది, ధర్మశాస్త్రాన్ని ఏం చేసేవాడంట? పరిశోధించేవాడు.
పరిశోధించేవాడు గనక ఏం సాధించగలిగినాడు? ప్రవీణత సాధించగలిగినాడు. పరిశోధించగలిగిన వాడు గనక ప్రవీణత సాధించగలిగినాడు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం పరిశోధిస్తున్నామా? దేవుని వాక్యం విషయంలో మన వైఖరి ఎట్లా ఉంది? యెహోవా గ్రంథమును, యెషయా గ్రంథం 34:16 ఏమనుంటుంది? యెహోవా గ్రంథమును ఎట్లా చదువుకోవాలనింది? యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనండి అని ఉంది. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనండి. క్రొత్త నిబంధన గ్రంథంలో బెరయా సంఘస్థులకు ఈ మంచి అలవాటు ఉంది. బెరయా సంఘస్థులకు ఈ మంచి లక్షణం ఉంది. ఏమి ఆ మంచి లక్షణం? 17వ అధ్యాయం 11వ వచనం అపోస్తల కార్యాలలో వ్రాయబడింది చూడండి. వీరు తెస్సలోనికలో ఉన్నవారి కంటే ఘనులయ్యుండిరి గనక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. లేఖనాలను పరిశోధించే అలవాటు ఉంది బెరయా సంఘస్థులకు. మోషే ధర్మశాస్త్రమును పరిశోధించే లక్షణం ఎజ్రాకు ఉంది. అందును బట్టి తాను అందులో ప్రవీణుడైనాడు. వాక్యం మనకు తెలియజేసే సంగతి ఏమిటి? 119వ కీర్తన రాసినటువంటి భక్తుడు దేవుని వాక్యాన్ని గురించి పలికిన మాట నేను చదువుతాను చూడండి. 119వ కీర్తనలో ఈ మాట వ్రాయబడింది. 119వ కీర్తన 18వ చరణం చూడండి. 18, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు ఏం చేయాలంట? దేవా, నీ ధర్మశాస్త్రంలోని నీ వాక్యంలోని ఆశ్చర్యమైన సంగతులు చూసేటట్టు నా కన్నులు తెరుసు అని ప్రార్థన చేసినాడు భక్తుడు. మనం దైవ గ్రంథాన్ని చదివేదానికంటే ముందు ఈ ప్రార్థన చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. అది మంచిది కూడా. దైవ గ్రంథాన్ని మన ఎదుట పెట్టుకొని చదివేదానికంటే ముందు, ఓ దేవా, మీ లేఖనం ఎదుటికొచ్చిన, మీ గ్రంథం ఎదుటికొచ్చిన ఇందులోని ఆశ్చర్యమైన సంగతులు చూసేటట్లు దయచేసి నా కన్నులు తెరుసు ప్రభువా అని ప్రార్థన చేస్తే ఇందులో ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు మనకు అర్థమవుతాయి. దేవుని వాక్యాన్ని చదువుతున్న సంగతులు మనకు అర్థం కావడం లేదు అంటే సంగతి ఏంటి? దీన్ని పరిశోధించి చదివే అలవాటు లక్షణం మనకు లేదు.
కీర్తనల గ్రంథం మనకు బాగా పరిచయమైన కీర్తన. మొదటి కీర్తనలో ఏముంటుంది? మొదటి కీర్తన ఆరంభంలోనే ఏం చదువుతాం? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రం దానిని ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు ఏం చేయబడినాడంట? నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడు, అతడు చేసేదంతా సఫలమవుతుంది అనింది. దేవుని ధర్మశాస్త్రాన్ని, దేవుని వాక్యాన్ని పరిశోధించడే వారంగా ఉండాలి. అదే సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించే వారంగా కూడా ఉండాలి. అందుకే ఎవరో పాట రాసినారు, ధ్యానించుము దివారాత్రము దేవుని ధర్మశాస్త్రము అని ఒక భక్తుడు పాట రాసినాడు. దేవుని వాక్యం రాత్రనక దివారాత్రం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించే వారంగా ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం పరిశోధించే వారంగా ఉండాలి. ఎజ్రాకు ఆ మంచి లక్షణం, ఎజ్రాకు ఆ మంచి అలవాటు ఉంది. తను ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ నిర్ణయం? దేవుని ధర్మశాస్త్రాన్ని పరిశోధించాలి అనేది తన నిర్ణయం. దేవుని వాక్యాన్ని పరిశోధించటం వలన, దేవుని వాక్యాన్ని పరిశీలించి దానిని ధ్యానించటం వలన మన ఆధ్యాత్మిక జీవితం కూడా వృద్ధిలోనికి వస్తుంది. మన భక్తి జీవితంలో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా దైవ వాక్యం సరిచేస్తుంది. అందుకే వాక్యాన్ని మనం పరిశోధించే వారంగా, పరిశీలించే వారంగా ఉండాలి. వాక్యాన్ని ఎట్లా చదువుతున్నామో ఒకసారి చూసుకుందాం. వాక్యాన్ని ఎట్లా చదువుతున్నామో ఆలోచన చేయడం అవసరం. ప్రభుదాస్ రెడ్డి అని నంద్యాలలో ఒక పెద్ద ఆయన సేవకుడు ఉండేవాడు. ఆయన చనిపోయినాడు. ఈ మధ్య దినాల్లో ఆయనను గురించి ఒక సేవకుడు తెలియజేసినాడు. ఆ సంగతి యూట్యూబ్లో కూడా మరి నేను విన్నాను. ఆయన మంచి దైవ సేవకుడు, చాలా స్థలాల్లో దేవుని వాక్యాన్ని ఘనంగా ప్రకటించినటువంటి వాడు. వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత ఆయనను చూడడానికి ఒక సేవకుడు వెళ్తే ఇంటి ముందర కూర్చొని బైబిల్ గ్రంథాన్ని చదివేటప్పుడు ఈ కన్నులతో, ఇప్పుడు కళ్ళద్దాలు పెట్టుకున్నా కనపడని స్థితిలోనికి వచ్చినాక ఇంతలా భూతద్దం పెట్టుకొని చదువుతున్నాడంట.
బైబిల్ గ్రంథాన్ని భూతద్దం పెట్టుకొని చదువుతున్నాడు. అది చూసిన ఈ సేవకుడు ఆశ్చర్యపోయినాడంట. ఇన్ని ఏండ్లు ఘనమైన సేవ చేసిన సేవకునివి కదా అంకుల్, ఈ చేతులు వణుకుతున్నాయి, భూతద్దం పెట్టుకొని చదువుతున్నారంటే అది చదవకపోతే కష్టం నాయనా, జీవితం కొనసాగించడం కష్టం అన్నాడంట. అదే సేవకుడు మరికొన్ని ఏండ్లకు పోయేసరికి భార్యాభర్తలు ఇద్దరు ఇంటి ముందర వరండాలో కూర్చుంటే ఇప్పుడు ఆయన చేతుల్లో భూతద్దం లేదు, ఆయన భార్య చదువుతుంటే ఆయన వింటున్నాడంట. ఎందుకు? ఇంకా చేతులు సహకరించని స్థితికి వచ్చినాడు, ఆ భూతద్దం పెట్టుకొని చదివే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. అందుకే ఆ ఆంటీ చదువుతుంటే ఆయన వింటున్నాడంట. మనకు కళ్ళు బాగున్నాయి కానీ ఏం చేయము? కళ్ళు బాగున్నాయి కానీ చదవం. భూతద్దాలు పెట్టుకు కళ్ళద్దాలు లేని వాళ్ళు కూడా ఉండరు ఇక్కడ. నాకన్నా కళ్ళద్దాలు వచ్చినాయి, కళ్ళద్దాలు లేని వాళ్ళు ఉన్నారు. కళ్ళద్దాలు లేని వాళ్ళు కళ్ళద్దాలు రాకముందే బాగా చదవరు బైబిల్. కళ్ళద్దాలు వచ్చిన తర్వాత పరిస్థితి కొంచెం మార్పు వస్తుంది. ఇంకా పెట్టుకుంటే తప్ప కనపడదు. ఒకసారి ఒక సేవకుడు పొరపాటున అద్దాలు మర్చిపోయినాడు మా దగ్గర ఇంటికాడ. ఇంకా అయిపోయా కథ. నాకు ఫోన్ చేసినాడు, అన్న మీ ఇంట్లో అద్దాలు మర్చిపోయినా, ఇంకా 2 రోజులు ఇంకా నువ్వు ఎప్పుడు పంపిస్తావో, ఇంకా నాకు బొత్తిగా ఏం బైబిల్ చదవనికనే లేదంటున్నాడు. ఎందుకు? కనపడవు అక్షరాలు సదరంగా. దేవుని ధర్మశాస్త్రాన్ని భక్తులు ఆ విధంగా ప్రేమించి చదివినారు. వారి జీవితాలు క్షేమంగా, ఏదో భూ సంబంధమైన క్షేమం కాదు కానీ ఆత్మ సంబంధంగా మంచి భక్తి జీవితాన్ని కొనసాగించాలంటే దేవుని వాక్యాన్ని పరిశోధించే వారంగా ఉండాలి. అది ఎజ్రా యొక్క దృఢమైన నిర్ణయం. అది మొదటి సంగతి. అక్కడే మనం చదువుకున్నాం, పరిశోధించి చదువుటకును ఏం దాని చొప్పున నడుచుకొనుటకును అనింది. నడుచుకొనడం అంటే తాను ఏదైతే పరిశోధించి చదివినాడో దాని ప్రకారం బతకాలి అనేది ఆయన నిర్ణయం. తాను పరిశోధించి చదివిన ప్రవీణత సాధించినటువంటి ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవాలనేది ఎజ్రా యొక్క నిర్ణయం, తీర్మానం. అంటే తాను ఎట్లా బ్రతకాలని నిర్ణయం తీసుకున్నాడు? ఏది ఏమైనా సరే నేను దేవుని వాక్యం ప్రకారం బ్రతకాలి, దేవుని వాక్యం ప్రకారం నడుచుకోవాలి అని దృఢమైన నిర్ణయం తీసుకున్నాడు ఆయన. ఇప్పుడు పాత నిబంధన చదివితే అస్సలు ఒక మాటలో చెప్పాలంటే చాలా కఠినమైన వ్యవహారాలు. అబ్బో, పాత నిబంధన గ్రంథం మనం చదువుతాం కదా, ఎట్లుంటుంది? ఎక్కడికి పోవాలనో ఎక్కడికి పోకూడదో, పోయి వచ్చినప్పుడు ఎట్లుండాలనో, అబ్బాబాబాబా చాలా విధులు, కట్టడలు, ఆజ్ఞలు అన్నీ ఉంటాయి. వాటన్నిటి చొప్పున బతకడానికి తీర్మానం తీసుకున్నాడు ఆయన.
క్రొత్త నిబంధన గ్రంథంలో లూకా సువార్త మొదటి అధ్యాయంలో భార్యాభర్తలు మనకు కనపడతారు. ఈ భార్యాభర్తలను గురించి వాక్యం ఏం చెప్తుంది చూడండి. జెకర్యా ఎలిజబెతులను గురించి, వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయ్యుండిరి. ఎలిజబెతు జెకర్యాలు ఎట్లా నడుచుకున్నారంట? దేవుని యొక్క సకల విధములైన ఆజ్ఞల చొప్పునను, ఆ తర్వాత న్యాయ విధుల చొప్పునను నిరపరాధులు, ఏ అపరాధం లేని వారుగా నడుచుకున్నారు. ఎలిజబెతు జెకర్యాలు దేవుని కట్టడల ప్రకారం, విధుల ప్రకారం, దేవుని వాక్యం ప్రకారం నడుచుకున్నారు. బా, ఎంత మంచి జీవితమో వాళ్ళది. మనం ఎట్ట నడుచుకుంటున్నాం? వాక్యం వింటున్నాం, వాక్యం చదువుతున్నాం, కానీ వాక్యానుసారంగా ఏం చేయటం లేదు. వాక్యం వింటున్నాం, వాక్యం చదువుతున్నాం, కానీ వాక్యానుసారంగా నడుచుకోవటం లేదు మనం. అందుకనే మన క్రైస్తవ జీవితాలు ఇట్లా తెల్లారుతున్నాయి. వారు వినుట మట్టుకు విందురు కానీ ఏం చేయరంట? వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు అనింది. మనం వింటున్నాం, చదువుతున్నాం, కానీ అనుసరించడం తక్కువైపోయింది. దాని ప్రకారం నడుచుకోవడం తక్కువైపోయింది. ఇటువంటి వాళ్ళను గురించి దేవుని వాక్యం ఏం చెప్తుంది? యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో వాక్యం విని దాని చొప్పున నడుచుకునే వాడు, నడుచుకొనని వానిని గురించి ఏమనుంటుంది? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మనం చదువుతాం చూడండి. మీరు వినువారు మాత్రమై ఉండి, 22వ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ఏం చేసేవారంగా ఉండాలంట? వాక్య ప్రకారం ప్రవర్తించువారునయుండుడి. ఎవడైనను వాక్యమును వినువాడయుండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజముఖమును చూచుకొని మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరిచిపోవును కదా. ఇప్పుడు అద్దం దగ్గరికి పోయినప్పుడు మన ముఖం కనపడుతుంది, మన ముఖం కనపడుతుంది. అద్దం కాడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒకసారి ఊహించుకోండి మన ముఖం ఎట్టుంది అని అంటే మనకు అర్థం కాదు, మర్చిపోయి ఉంటాం. ఇది అన్నమాట. వాక్యం విని కూడా దాని ప్రకారం నడుచుకొనని వాడు, ప్రవర్తింపని వాడు అలాంటి మనిషిని పోలి ఉంటాడు. మీరు వాక్యం వినేవారు మాత్రమే కాదు, వాక్యం ప్రకారం ప్రవర్తించేవారై ఉండండి అని దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది. 2024లో ఎన్నో వాక్యాలు విన్నాం, ఎన్నో వాక్యాలు చదివినాం. విన్నటువంటి చదివినటువంటి వాక్యాల ప్రకారం మనం ప్రవర్తించకుండానే కాలాన్ని వెళ్ళబుచ్చినాం. దయచేసి ఈ 2025 సంవత్సరంలోనైనా వాక్యానుసారంగా బ్రతకాలని ఒక నిర్ణయం తీసుకుందాం.
ఎజ్రా వలె దేవుని వాక్యం ప్రకారం, దేవుని ధర్మశాస్త్రం ప్రకారం నేను నడుచుకోవాలి అనే తీర్మానంతో ఈ సంవత్సరం మనం ముందుకు సాగుదాం. అది ఎజ్రా యొక్క నిర్ణయంలో ఒక భాగం. ఇంకా మూడో సంగతి ఏంటంటే దాని కట్టడలను విధులను ఏం చేయాలంట? దాని కట్టడలను విధులను ప్రజలకు నేర్పడానికి దృఢ నిశ్చయం చేసుకున్నాడు. అంటే తాను వ్యక్తిగతంగా పరిశోధించడం, పరిశోధించిన దాన్ని తాను పాటించడం, పాటించిన దాన్ని ప్రజలకు ఏం చేసడం? ప్రకటించడం. ఇది క్రమం. ఇది తాను దేన్నైతే పరిశోధించినాడో దాని ప్రకారం ప్రవర్తించాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రవర్తించాలని నిర్ణయం తీసుకున్నవాడు ప్రకటించినాడు. ప్రవర్తించడం కంటే ప్రకటించడం ఎక్కువైపోయింది ఈ దినాల్లో కదా. ప్రవర్తించే వారంగా ఉండాలి, అదే సమయంలో ప్రకటించే వారంగా కూడా ఉండాలి. మనం ప్రవర్తిస్తూ ప్రకటించినాం అనుకో, ఫలితం దీవెనకరంగా ఉంటుంది. అపోస్తల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం ప్రారంభ వచనంలో మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఏం రాయబడింది చదువుతాను చూడండి. ఓ తెయోఫిలా, మొదటి అధ్యాయం మొదటి వచనం. ఓ తెయోఫిలా, యేసు తాను ఏర్పరచుకున్న అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించిన తర్వాత ఆయన పరమునకు చేర్చుకొనబడిన దినం వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటినన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించితిని. యేసు ప్రభువును గురించి వ్రాయబడిన మాట, ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గురించి నా మొదటి గ్రంథాన్ని రాసినాను. అంటే తాను ఏం చేశాడో చేసి బోధించినాడు ప్రభువు. ఎజ్రా గుడికి ఏం నిర్ణయం తీసుకున్నాడు? నేను ప్రవర్తిస్తాను, ప్రకటిస్తాను. అది తన తీర్మానం, నిర్ణయం. పరిశోధిస్తాను, ప్రవర్తిస్తాను, ప్రకటిస్తాను. మనం పరిశోధించే వారంగా ఉండాలి, ప్రవర్తించే వారంగా ఉండాలి, ప్రకటించే వారంగా ఉండాలి. పౌలు భక్తుడు కూడా కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక 11వ అధ్యాయం ప్రారంభ వచనంలో చెప్పిన మాట ఏంటి? నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే యేసు ప్రభు ఏ విధంగా జీవిస్తున్నాడో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో, నడుచుకుంటున్నాడో, నేనట్లా నడుచుకున్నా, మీరు నన్ను చూసి నడుచుకోండి అన్నాడు. తాను ప్రవర్తించినాడు కనుక ప్రకటించగలిగినాడు. ప్రియులరా, దైవ గ్రంథం మనకు సెలవిచ్చే సంగతి, ఎజ్రా దేవుని గ్రంథాన్ని పరిశోధించే అలవాటు కలిగినవాడు.
మనం చాలా దానిలను పరిశోధన చేస్తాం. బట్టల షాపుకి పోతే బట్టల షాప్ వాడు ఆ బట్టలు ముందరేస్తే ఆ బట్టలు తీసుకొచ్చుకుంటామా? తెచ్చుకుంటామా? మీరు చెప్పండి. దాన్ని బట్ట పట్టుకొని ఇట్ట చూసి అట్ట చూసి, ఇది ఉంటుందా ఉండదా? ఈ మధ్యనే బట్టల షాప్కి వెళ్ళినారంట ఒక సహోదరులు. పోయి ఇది ఇస్త్రీ నిలబడుతుందా, ఇది దారాలు గట్టిగా ఉండాయా, ఇట్లా చెక్ చేసినారంట. మామూలుగా మనమైనా చేసే పని అదే కదా. మనమైనా ఏం చేస్తాం, బట్టల షాప్ అయినా అది ముందరేస్తే దాన్ని తీసుకుంటామా? తీసుకోం. ఒకవేళ మనం ముందర వేసినా కానీ దాన్ని ఏం చేస్తాం, దాన్ని ఒకసారి చూస్తాం బాగుందా లేదా. బట్ ఏదో ఒక సంవత్సరము 6 నెలలు లేకుంటే మహా అంటే ఒక 2-3 ఏళ్ళు పనికొచ్చే ధరించటానికి ఉపయోగపడే వస్త్రాలనే అంత పరిశోధన చేసినప్పుడు జీవితాలను మార్చగలిగిన, మన జీవితాలను సరిచేయగలిగిన, మన జీవితాలు కట్టగలిగిన దేవుని గ్రంథాన్ని ఇంకెంత బాగా పరిశోధించాలనో చూడండి. ఈ గ్రంథాన్ని పరిశోధించటం వలన మనకు క్షేమం. ఎంతోమంది పరిశోధన చేసినారు. ఎందుకు పరిశోధన చేసినారు? ఆర్ఆర్కే మూర్తి అనే దైవ సేవకుని జీవిత చరిత్ర చదివితే ఆయన ఈ గ్రంథాన్ని పరిశోధన చేసినాడు. ఎందుకు పరిశోధన చేసినాడు తెలుసా? యేసు ప్రభు జీవితంలో తప్పు ఏదైనా ఉంటే పట్టుకోవాలా, ఆయనలో లోపాన్ని పట్టుకోవాలని దీన్ని పరిశోధన చేసినాడు. చివరికి తనకేమర్థమైపోయింది? తానే పాపినని గ్రహించగలిగినాడు. తన పాపపు స్థితిని ప్రభు దగ్గర ఒప్పుకున్నాడు. ఆయన బిడ్డగా తీర్చబడి అనేకులకు ఆయనను గురించి ప్రకటించి ఈ లోకయాత్ర ముగించినాడు ఆ దైవ సేవకుడు. ఈ గ్రంథాన్ని పరిశోధించి చదవడం వలన మనకు క్షేమం. ఎజ్రా ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఈ సంవత్సరం మనము దేవుని గ్రంథాన్ని పరిశోధించాలనే ఆ నిర్ణయాన్ని కలిగి ఉండడం మంచిదని మనవి చేస్తున్నాను. ఇక రెండవది, తాను దేన్నైతే పరిశోధించాలని అనుకుని పరిశోధిస్తున్నాడో దాని ప్రకారం ప్రవర్తించినాడు. మనం ప్రవర్తించే వారంగా ఉండాలి. మనం ప్రవర్తిస్తే ప్రభు నామానికి మహిమ వస్తుంది. మనం వాక్యం ప్రకారం నడుచుకుంటే దేవుని నామం ఘనపరచబడుతుంది. మనకు చెప్పనీకి చేత కాకపోయినా మనం బతికే బతుకు బాగుంటే ప్రజలలో ప్రజలను మనం ప్రభావం చేయగలగం. అర్థమైందా నా మాట? మనకు చెప్పనీకి రాకపోవచ్చు, కానీ మనం జీవించే జీవితం బాగుందనుకో, ఆ జీవితాన్ని చూసి ప్రజలు కొంతమంది ప్రభావితులు అవుతారు. అది రెండో సంగతి. మూడో సంగతి, తాను ప్రవర్తిస్తున్న దాన్ని ప్రజలకు ప్రకటించాలనే దృఢ నిర్ణయం కూడా తీసుకున్నాడు. ఈ సమయంలో మనం కూడా ఎజ్రా వలె ఈ శ్రేష్టమైన ఆత్మ సంబంధమైన నిర్ణయాలు తీసుకొని ఈ సంవత్సర కాలంలో జీవించి భూమి మీద దేవుని నామాన్ని మహిమపరచాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు తన మాటలు మన కొరకై దీవించునుగాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం.
కృపాసత్య సంపూర్ణుడైన మా దేవ, మీ మహాకృప చేత మా జీవితకాలాన్ని పొడిగించి మాకు అనుగ్రహించిన నూతన సంవత్సర ప్రవేశం కొరకై స్తోత్రాలు. సంఘంగా మీ పాదాల చెంతకు రావడానికి, మిమ్మల్ని స్తుతించి మీ మాటలు వినడానికి కృపనిచ్చినందుకు స్తోత్రం. దేవా, ఎజ్రా వలె మేము కూడా మంచి నిర్ణయం తీసుకొని భూమి మీద మిమ్మల్ని ఘనపరిచే భాగ్యం అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ, మీ కృపా కాపుదల ఈ కాలమంతట్లో మాకు ఇచ్చి నడిపించమని మీ దైవహస్తాలకు మమ్మల్ని అప్పగించుకొనుచు, మా విమోచకుడైన యేసు ప్రభు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు.